హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం అన్నమాట. మా రూమ్ పక్కన అక్కయ్య వాళ్ళు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ఇక పసుపు బొట్టుకు రమ్మని చెప్తే నేనైతే వెళ్ళాను అక్కయ్య వాళ్ళ ఇంటికి. వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే వ్రతం చేసుకోరో, ఒకవేళ వీలు కాకుండా చేసుకొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు శ్రావణం అయిపోయేంత వరకు కూడా చేసుకోవచ్చంట ఈ వరలక్ష్మి వ్రతం అయితే. ఇక నేను రెడీ అయ్యి అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను, వాయనం తీసుకుందాము అని చెప్పేసి. అక్క ఇలా రెడీ చేసుకుంది అమ్మవారిని, చూడండి ఇలా అలంకరించుకుంది. మేము వెళ్ళేసరికి పూజ కూడా అంత కంప్లీట్ చేసుకుంది అక్క. ఈ వరలక్ష్మి వ్రతం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, ఎవరి పద్ధతి వాళ్ళదన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మవారిని అలంకరించిన విధానం. మేము ఈ ప్లేస్కి రాకముందు అంతకుముందు వేరే రూమ్ దగ్గర ఉండే వాళ్ళం కదా మేము. అక్కడ ఒక అక్కయ్య ఉండేది. ఆ అక్కయ్యనైతే వరలక్ష్మి వ్రతానికి ఫస్ట్ టైం పిలిచింది నన్ను. నాకు చాలా బాగా అనిపించింది. అంతవరకు నాకు అసలు తెలియను కూడా తెలియదు ఇలా వ్రతం చేసుకుంటారు అని చెప్పేసి. కరీంనగర్కి వచ్చిన తర్వాతనే నాకు ఇలా వ్రతం చేసుకుంటారు అని చెప్పేసి ఆ అక్క చెప్తేనే నాకు తెలిసింది. అంతవరకు కూడా నాకు తెలియదు.
అక్క వాళ్ళ ఇంటికాడ వాయనం తీసుకోవడం అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే Ma Friend వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే ఉండే. తనకేమైనా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఫంక్షన్కి వెళ్ళే ముందు సైకిల్ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇది అయితే తీసుకున్నాము వాళ్ళ పాప కోసం. మా ఫ్రెండ్ నేమ్ వచ్చేసి శిరీష, అన్నయ్య పేరు వచ్చేసి కళ్యాణ్. ఇక అన్నయ్యను మా ఆయన ఇద్దరు కూడా కొలీగ్స్ అన్నమాట. అలా పరిచయం వాళ్ళు ఇద్దరు కూడా. ఇప్పటిదైతే కాదు, మా బాండింగ్ చాలా అంటే చాలా ఇయర్స్ అవుతుంది. సైకిల్ షాప్కి అయితే వెళ్ళాం కదా మేము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బండి అయితే కొనేసాము మేము. దీన్ని ఏమంటారో కూడా తెలియదు నాకు. ఇక దాన్ని తీసుకొని మేము డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళాము. ఇంటి దగ్గర అయితే చేయట్లేదు బర్త్డే ఫంక్షన్, ఫంక్షన్ హాల్లోనే చేస్తున్నారు. మేము అక్కడికి వెళ్ళేసరికి ఎవ్వరూ లేరు. మేమే ఫస్ట్ వెళ్ళాము అక్కడికి. చెప్పిన టైంకే వెళ్ళాము మేము. కానీ మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసరికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఎప్పుడో 1కి అని చెప్పేసి అన్నారు. 1 కాదు కదా, అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి 3 అలా అయ్యిందన్నమాట. అమ్ములు, నేను, మా ఆయన, ఇక మేము ముగ్గురమే వెళ్ళాల్సి వస్తుంది ఎక్కడికి వెళ్ళినా సరే. పాపం చిన్ను అయితే స్కూల్కు పంపించేశాను మార్నింగే. ఎప్పుడైనా సరే చిన్ను లేకుండా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు నేను.
ఫస్ట్ నుండి కూడా. కానీ ఇక ఇప్పుడైతే చిన్నుని స్కూల్లో వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఇక తప్పదు, స్కూల్కి వెళ్ళాలి కదా ఖచ్చితంగా. ఇక మా ఆయన అయితే ఫంక్షన్ హాల్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళారు డ్యూటీకి. ఫంక్షన్ అయిపోయిన తర్వాత డ్యూటీకి వెళ్దామని చెప్పేసి అనుకున్నారు మా ఆయన. ఇక మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరూ లేరు కదా, అందుకని చెప్పేసి డైరెక్ట్గా డ్యూటీకి వెళ్ళారు. ఫంక్షన్ స్టార్ట్ అయ్యాక కాల్ చేయి నేను వస్తా అని చెప్పేసి అన్నారనమాట. చుట్టాలందరూ వచ్చే వరకు మేము అక్కడే కూర్చున్నాము, మా అమ్ముల తల్లి నేను ఇద్దరమే. కొంచెం సేపు అయిన తర్వాత లైట్ సెట్టింగ్ చేసేవాళ్ళు, డెకరేషన్ చేసేవాళ్ళు వచ్చి ఆ లైట్స్ అన్నీ కూడా సెట్టింగ్ అయితే చేసేసారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళే మా ఫ్రెండ్ శిరీష. వాళ్ళ పాపకు జుట్టేస్తుంది మా ఫ్రెండ్. అస్సలే ఉంచుకోవట్లేదు ఆ పాప, ఏది పెట్టినా సరే తీసేసుకుంటుంది. బర్త్డే అంటేనే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఏంటంటే అసలు పిల్లలు కోఆపరేట్ చేస్తారా లేదా అనేది అయితే ఒక డౌట్ ఉంటుంది. కానీ ఈ పాపనైతే అలా కాదు, మంచిగానే ఆడుకుంది. అలాగే మంచిగా ఫొటోస్ కూడా బాగానే దిగింది. కానీ ఇలాంటివి పెట్టేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా చికాకు చేసింది. ఇక మా ఫ్రెండ్ అయితే ఆ హెయిర్ బ్యాండ్ పెట్టడానికి నానా తంటాలు పడింది. ఈమె పెట్టడం, వాళ్ళ పాప తీసేయడం అలానే జరిగింది కొద్దిసేపటి దాకా. ఇక ఎలాగో పెట్టుకోదు అని చెప్పేసి అర్థమైపోయినట్టుంది మా ఫ్రెండ్కి. ఇక డైరెక్ట్గా స్టేజ్ మీదకి అయితే తీసుకొచ్చేసింది. ఇక మేము గిఫ్ట్ పెట్టేసి చిన్ను వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చిన్నుని తీసుకొని మేము మా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక చిన్ను అడుగుతున్నాడు నన్ను, మమ్మీ నువ్వు రెడీ అయ్యావు కదా, ఎక్కడికి వెళ్ళావు మమ్మీ, ఎక్కడికి వెళ్ళావు మమ్మీ అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మీ నువ్వు డ్రెస్ వేసుకున్నావు కదా, ఎక్కడికి వెళ్ళావు మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక నేను వాడికి ఏదో ఒకటి చెప్పి కన్ఫ్యూజ్ చేసేస్తానన్నమాట, లేకపోతే చాలా అంటే చాలా ఏడుస్తాడు. ఇక ఇంటికి రాగానే పిల్లలిద్దరికి స్నానం అయితే చేపించేశాను. స్నానం చేపించి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఆల్రెడీ నా చేతంతా కూడా ఎండిపోయింది, దాన్ని కడిగి మళ్ళీ తినిపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ పిల్లలిద్దరూ చూడండి, నేను వీడియో తీస్తున్నానని తెలియగానే హాయ్ హాయ్ అని చెప్పేసి అంటున్నారు. ఇక ఇవాళ వీడియో వచ్చేసి ఇంతే అనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.